Hi, welcome to ANR tutorials. RRB 2024-2025 exams గురించి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. ఎగ్జామ్ కండక్టింగ్ ఏజెన్సీలన్నీ ఖరారు అవ్వడం జరిగిందని చెప్పేసి మనకి నార్త్ ఇండియన్ దినపత్రికలో రావడం జరిగింది. దీంట్లో ఈ యొక్క సారాంశం నేను క్లియర్గా మీకు తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఫస్ట్ పైన హెడ్డింగ్ చూసుకున్నట్లయితే రైల్వేనే కియా పరీక్ష ఏజెన్సీ కా చయాన్ జల్ద్ ఘోషిత్ హోగా పరీక్ష కార్యక్రమం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. సో మనకి ఎగ్జామ్ కండక్టింగ్ ఏజెన్సీలు అన్నింటినీ ప్రకటించడం జరిగింది. మొన్న రీసెంట్గా మనకి ఆర్ఆర్బి ముంబై కూడా ఏఎల్పికి సంబంధించిన ఎగ్జామ్ కండక్టింగ్ ఏజెన్సీని ప్రకటించడం జరిగింది. చండీగఢ్, అదేవిధంగా సికింద్రాబాద్, ఇటువంటి అన్ని మనకి జోన్లు ప్రకటించడం జరిగింది టెండర్లేసి. సో అందుకనే మనకి ఏఎల్పి ఎగ్జామ్ అనేది టైం ప్రకారం అవ్వలేదు. మనకు అంతకుముందు గమనించినట్లయితే ఆర్ఆర్బి వాళ్ళు మనకి ఎలక్షన్స్ ముందు 2024 ఫిబ్రవరికి ముందు ఒక క్యాలెండర్ అనేది ఇవ్వడం జరిగింది. ఆ క్యాలెండర్లో ఏ మంత్లో ఏ నోటిఫికేషన్ ఇస్తామో క్లియర్గా చెప్పడం జరిగింది. ప్రతి నోటిఫికేషన్ని 1 ఇయర్ లోపల పూర్తి చేస్తామని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే వాళ్ళు చెప్పినట్లుగా నోటిఫికేషన్లు అయితే ఇచ్చారు, కానీ వాళ్ళు చెప్పినట్లుగా ఎగ్జామినేషన్స్ అయితే కండక్ట్ చేయలేదు. దానికి వాళ్ళు చెప్తున్న కారణం ఒకే ఒకటి, వాళ్ళు ముందుగా సన్నద్ధత లేకపోవడమే. ఎందుకు అంటే ఎగ్జామ్ కండక్టింగ్ ఏజెన్సీలను ముందుగానే రిక్రూట్ చేసుకోవాలి, అంటే ముందుగానే టెండర్స్ వేయాలి, వాళ్ళని ముందుగానే అలాట్ చేసుకోవాలి, వాళ్ళకి ముందుగానే మాకు ఈ మంత్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయాలని చెప్పి వాళ్ళకి ముందుగానే చెప్పినట్లయితే అది ఒక ప్రాసెస్లో జరుగుతుంది. సో ఆర్ఆర్బి అనేది ఎప్పుడు అంతకుముందు ప్రతి సంవత్సరం ఎగ్జామినేషన్స్ కండక్ట్ చేసేది కాదు. ఎప్పుడో 5 సంవత్సరాలకు ఒకసారి, 3 సంవత్సరాలకు ఒకసారి నోటిఫికేషన్ వేసేది. సో కాబట్టి దానికి అనుగుణంగా అప్పుడప్పుడు టెండర్ వేసుకొని వెంటనే పిలుచుకొని ఎగ్జామినేషన్ కండక్ట్ చేసేది. కానీ ఎస్ఎస్సి ఇట్లాంటి బోర్డులు మాత్రం అలా కాదు. ప్రతి ఇయర్ ఎగ్జామినేషన్ క్యాలెండర్ ఉంటుంది వాళ్ళకి, ప్రతి ఇయర్ ఎగ్జామ్ ఉంటుంది. కాబట్టి టెండర్ ఏజెన్సీ, ఎగ్జామ్ కండక్టర్ ఏజెన్సీలు కూడా ప్రతి ఇయర్ అలర్ట్లోనే ఉంటాయి. వాళ్ళకి ఎగ్జామ్ నోటిఫికేషన్ రాకముందే కండక్టింగ్ ఏజెన్సీ కూడా సెలెక్ట్ చేసుకొని పెట్టుకుంటారు. కానీ ఈసారి నుంచి మాత్రమే ఆర్ఆర్బి ఆ విధంగా ఎగ్జామినేషన్ క్యాలెండర్ అనేది ప్రతి సంవత్సరం రిలీజ్ చేస్తామంది. కాబట్టి దానికి అనుగుణంగా ఇప్పుడు టెండర్లు పిలుచుకొని ఏజెన్సీలన్నీ సెలెక్ట్ చేసుకుంటుంది అనమాట. సో అదే ఈ విషయం ఇక్కడ చెప్పడం జరిగింది. దీని ప్రకారం చూసుకున్నట్లయితే మనకి ఏఎల్పి టెక్నీషియన్ ఆర్పిఎఫ్ పరీక్షలకి ఎగ్జామ్ కండక్టింగ్ ఏజెన్సీలు ఖరారు చేసినట్లు వివిధ జోన్లు ప్రకటించాయని చెప్పేసి న్యూస్లో మనకి ఇవ్వడం జరిగింది. తొందరలో పరీక్షల తేదీల ప్రకటన జరగవచ్చు. అదేవిధంగా మొదట ఏఎల్పి పరీక్ష ఉంటుంది. ఎందుకంటే ఏఎల్పి పరీక్ష ఫస్ట్ నోటిఫికేషన్ ఏఎల్పికి సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఏఎల్పి CBT-1 examination మొదట ఉండే అవకాశం ఉంటుంది. ఆ తర్వాత మనకి టెక్నీషియన్ ఎగ్జామినేషన్ ఉంటుంది. ఒకవేళ టెక్నీషియన్ ఎగ్జామ్ పెట్టకుండా ఏఎల్పి CBT-2 కూడా కండక్ట్ చేసే అవకాశాలు మనం కొట్టిపారేలేం. సో కాబట్టి ఎవరైతే కొద్దిగా ఇంకా ఎగ్జామినేషన్స్ ఇప్పుడు ఉండవు అనుకుంటున్నారో వాళ్ళందరూ కొద్దిగా అలర్ట్ అయ్యి ప్రిపరేషన్ ఇంకా కొద్దిగా ముందుకు తీసుకెళ్లాలని నేను అనుకుంటున్నాను.
అదేవిధంగా ఆ తర్వాత ఆర్పిఎఫ్ మరియు ఇతర పరీక్షల ఎగ్జామినేషన్ షెడ్యూల్ కూడా తొందరలో జారీ చేస్తున్నట్లు ఈ న్యూస్లో మనకి ప్రకటించడం జరిగింది. సో కాబట్టి ఒకటే గుర్తు పెట్టుకోండి, నేను మొదటి నుంచి మీకు 100 సార్లు చెప్పాను, నోటిఫికేషన్ వచ్చే వరకు వెయిట్ చేయొద్దు, ప్రిపరేషన్ స్టార్ట్ చేయాలని చెప్పాను. సో ప్రిపరేషన్ ఆల్రెడీ మనం అందరం స్టార్ట్ చేసే ఉంటాం. సో ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎగ్జామినేషన్ డేట్ల గురించి ఆలోచించొద్దు. అదేవిధంగా అది ఎప్పుడైనా ఉండండి, వచ్చే నెల ఉండనివ్వండి, ఆ పై వచ్చే నెల ఉండనివ్వండి, లేకపోతే 10 సంవత్సరాల తర్వాత ఉండనివ్వండి. నీ గోల్ ఏంటి? నువ్వు ఫస్ట్ ప్రిపేర్ అవ్వడం నీ చేతుల్లో ఉంది, నువ్వు ప్రిపేర్ అవ్వడం మాత్రమే. ఎగ్జామినేషన్ డేట్స్ నీ చేతుల్లో లేవు కదా, నీ చేతుల్లో లేని దాని గురించి నువ్వు ఆలోచించడం వేస్ట్. సో నీ చేతుల్లో ఉంది ఏంది అంటే ఉన్నదాన్ని పర్ఫెక్ట్గా యూజ్ చేసుకోవడమే. సరే, ఇంకొక నెల లేట్ అయింది అనుకుందాం, పోనీ పర్లేదు, ఇంకా పర్ఫెక్ట్ అవ్వడానికి ప్రయత్నించు. నీకు 75 మార్కులు వచ్చేది ఇంకొక 5 మార్కులు తెచ్చుకోవడానికి ప్రయత్నించు 1 మంత్లో. ఆ విధంగా నువ్వు ప్రిపేర్ అయినట్లయితే నీకు ఈసారి 2024లో వచ్చిన ఇన్ని నోటిఫికేషన్లు ఉన్నాయి. దాదాపు ఇప్పటి వరకు మనకు 6 నోటిఫికేషన్లు వచ్చినాయి, 7వ నోటిఫికేషన్, 8వ నోటిఫికేషన్ కూడా గ్రూప్ డి మనకు రాబోతుంది. వీటన్నిటిలో ఏదో ఒక జాబ్ ఉంటుంది నీకు. రైల్వే ఎంప్లాయ్ అనే పేరు అయితే ఒక ట్యాగ్ వేసుకొని మనం బయట గర్వంగా తిరగవచ్చు. సో ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ చేయకపోతే ఇప్పటికైనా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఏదైతే ఆర్ఆర్బి జాబ్ సాధించాలి అనుకుంటున్నారో మీరు, ఆ జాబ్ సాధించడానికి మీ కలని సాకారం చేయడానికి ANR పబ్లికేషన్ మీకు కూడా తోడుగా ఉంటుంది. సో దానిలో భాగంగానే మనం రైల్వేకి సంబంధించి స్పెషల్గా రైల్వేకి సంబంధించి అన్ని బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. ప్రతి ఒక్క బుక్లో కూడా last 10 years questions with solutions అనేది మీకు ఇవ్వడం జరిగింది. అంటే 2012 నుంచి 2022 వరకు ఏవైతే ఆర్ఆర్బి నిర్వహించిందో అన్ని పరీక్షలు, అది ఎన్టీపీసీ కావచ్చు, గ్రూప్ డి కావచ్చు, ఏఎల్పి కావచ్చు, జేఈ కావచ్చు, టెక్నీషియన్ కావచ్చు, ఇతర ఇతర ప్రతి ఒక్క ఎగ్జామ్ ఆర్పిఎఫ్ కావచ్చు, దాంట్లో నుంచి అన్ని మోడల్స్ అన్నింటినీ కవర్ చేస్తూ ఒక బుక్స్ అనేది రూపొందించడం జరిగింది. సపోజ్కి మ్యాథమెటిక్స్ బుక్ తీసుకుందాం. దీంట్లో లాస్ట్ 10 ఇయర్స్లో వచ్చిన 146 టైప్స్ ఉన్నాయి మొత్తం మీద. అంటే ప్రతి ఒక్క చాప్టర్కి కొన్ని మోడల్స్ అనేది ఉంటాయి మనకి. ఖచ్చితంగా ఈ మోడల్స్ అనేది ఎక్కువగా దిగుతాయని చెప్పేసి మనకి ఈజీగా అర్థం అయిపోతుంది. అలా మొత్తం అర్థమెటిక్ మీద వెతికితే నేను అన్ని లాస్ట్ 10 ఇయర్స్లో ఎక్కువగా 146 మోడల్స్ అనేది 100% రిపీట్ అయ్యాయి. సో ఆ 146 మోడల్స్కి మళ్ళీ ఒక్కొక్క మోడల్కి 5-6 క్వశ్చన్స్ ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఇవన్నీ అయిపోయిన తర్వాత ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ ఒక్కొక్క చాప్టర్కి ఒక 50 క్వశ్చన్స్, లేకపోతే 100 క్వశ్చన్స్, లేకపోతే ఒక 70 క్వశ్చన్స్, ఒక 40 క్వశ్చన్స్ చాప్టర్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఆ విధంగా ఈ బుక్స్ అనేది రూపొందించారు. సో మీకు ఇక్కడ డిస్ప్లే పైన కనబడుతున్న అర్థమెటిక్ మ్యాథమెటిక్స్ బుక్, ఇది ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియం రెండిట్లో అవైలబుల్లో ఉంటుంది. 146 మోడల్స్, ఒక్కొక్క మోడల్కి 2-3 క్వశ్చన్స్ ఎగ్జాంపుల్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా 1404 క్వశ్చన్స్ ప్లస్ సొల్యూషన్స్ కూడా మీకు ఇవ్వడం జరిగింది చాప్టర్ వైజ్ గా. ఏవైతే ప్రీవియస్ క్వశ్చన్స్ ఉన్నాయో వాటన్నిటిని చాప్టర్ వైజ్ గా, అది కూడా మోడల్ వైజ్ గా రూపొందించడం జరిగింది. ఈ బుక్ యొక్క స్పెషాలిటీ. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది మీకు ఇంగ్లీష్ మీడియంలో కూడా లభ్యమవుతుంది. అదేవిధంగా ఇది ఇంగ్లీష్ మీడియం బుక్ డిస్ప్లే పైన కనబడుతుంది. Next general science. ఈ జనరల్ సైన్స్ లో మనకి ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది.
దీంట్లో మనం మెయిన్గా టార్గెట్ చేసింది లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ప్లస్ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన ముఖ్యమైన బిట్స్. లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ రైల్వేలో నుంచి వచ్చినాయి, చాప్టర్ వైజ్ గా తీసుకున్నాం. వాటిలో కొన్ని ఎన్సీఈఆర్టీ నుంచి కూడా కలపడం జరిగింది. ఇది కూడా same ALP, NTPC, group D, JE, RPF technician ప్రతి ఒక్క దానికి పనికొస్తుంది. స్పెషల్గా దీంట్లో జనరల్ సైన్స్ ఈ బుక్ లో మీకు ఎక్కడా దొరకని విధంగా, ఎక్కడ అసలు అసంభవం ఇలాంటి క్వశ్చన్స్ దొరకడం అనే విధంగా టాప్ 86 మోడల్స్ ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ ఇవ్వడం జరిగింది. ఫిజిక్స్ ప్రాబ్లమ్స్ కి ఫస్ట్ ఇండెక్స్ పేపర్ లో అదే ఉంటుంది. 86 మోడల్స్ ఉంటాయి. ఒక్కొక్క మోడల్ కి ఒక్కొక్క క్వశ్చన్ ఉంటుంది. మళ్ళీ ఆ మోడల్స్ అన్ని మీకు ప్రతి చాప్టర్ లో కూడా మళ్ళీ మీకు కవర్ అవుతాయి ప్రాక్టీస్ చేసుకోవడానికి. ఆ విధంగా మీకు ఇది రూపొందించడం జరిగింది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఇది కూడా ఇంగ్లీష్ మీడియంలో లభ్యమవుతుంది. Next science and engineering. So ముఖ్యంగా ఏఎల్పిని టార్గెట్ చేస్తూ ఈ బుక్ రెడీ చేయడం జరిగింది. ఏఎల్పి అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1 లో కూడా ఏఎల్పికి సంబంధించిన సిలబస్ అనేది ఉంది. సో ఇద్దరికి కామన్ గా ఉపయోగపడుతుంది. దీంట్లో థియరీ ఉంటుంది, అదేవిధంగా చాప్టర్ వైజ్ గా లాస్ట్ 10 ఇయర్స్ వచ్చిన క్వశ్చన్స్ కూడా దీంట్లో పొందుపరచడం జరిగింది. ఈ బుక్ యొక్క కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇది కేవలం తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్ లో ఉంది. And next reasoning. దీంట్లో logical reasoning, verbal reasoning, non verbal reasoning ఉపయోగపడుతుంది. ఇది అన్ని రకాలుగా ఎగ్జామ్స్ కి ఉపయోగపడతాయి. అదేవిధంగా నాన్ వెర్బల్ రీజనింగ్ లో ఒక్కొక్క క్వశ్చన్ కి ఒక్కొక్క క్యూఆర్ కోడ్ ఇవ్వడం జరిగింది. జస్ట్ ఆ క్యూఆర్ కోడ్ ని మీరు ఏదో ఒక స్కానర్ తో స్కాన్ చేస్తే ఒక వీడియో వచ్చేస్తుంది. ఆ వీడియోలో మీకు ఎక్స్ప్లెనేషన్ కూడా ఉంటుంది. ఎవరైతే బేసిక్ ఉన్నారో, అసలు రీజనింగ్ నాకు రాదు అనుకున్న వాళ్ళకి కూడా ఈజీగా నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది అర్థమైపోతుంది. అదేవిధంగా లాజికల్ రీజనింగ్ కి, వెర్బల్ రీజనింగ్ కి ఒక్కొక్క చాప్టర్ కి కొద్దిగా బేసిక్ ఎక్స్ప్లెనేషన్ కూడా వీడియో రూపంలో మీకు అందించడం జరిగింది. దీని యొక్క కాస్ట్ వచ్చేసి 510 రూపీస్ ఉంటుంది. ఇది కూడా లాస్ట్ 10 ఇయర్స్ క్వశ్చన్స్ ని చాప్టర్ వైజ్ గా, మోడల్ వైజ్ గా తీసుకొని రూపొందించడం జరిగింది. సో వీటి యొక్క cost mathematics English medium, Telugu medium available లో ఉంటుంది 545 రూపీస్. రీజనింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 510. సైన్స్ ఇంగ్లీష్ మీడియం, తెలుగు మీడియంలో ఉంటుంది 480. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ తెలుగు మీడియంలో మాత్రమే ఉంది 550 రూపీస్. అండ్ కాంబో ఆఫర్స్ ఉంటాయి. అంటే మీరు బల్క్ లో తీసుకుంటే maths, reasoning, science, science and engineering 4 books కలిపి తీసుకుంటే 1750కి వస్తాయి. డెలివరీ ఛార్జెస్ మొత్తం మేమే పెట్టుకుంటాం, ఫ్రీ ఉంటుంది. మీకు దాదాపు 4 బుక్స్ అంటే మీకు 3 కేజీల వరకు అవుతుంది. మీరు 3 కేజీలని పోస్టల్లో కానీ లేకపోతే డిటీడీసీలో కానీ మీరు ఎవరికైనా పోస్ట్ చేయాలంటే దాదాపు దానికి 200 నుంచి 250 రూపాయలు అవుతాయి. అది కూడా మేమే పెట్టుకుంటాం. మీకు మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 3 కలిపి తీసుకుంటే 1385, ఇది కూడా ఫ్రీ డెలివరీ. మ్యాథ్స్, రీజనింగ్ తీసుకుంటే 955, అన్ని ఫ్రీ డెలివరీస్. మీకు సింగిల్ బుక్ తీసుకున్నా free delivery. Maths, science, science and engineering తీసుకుంటే 1300, ఇది కూడా free delivery. Science, science and engineering తీసుకోవాలనుకుంటే 999. Maths, reasoning, science and engineering తీసుకుంటే 1505 రూపాయలు. దీంట్లో మీ ఇష్టం, మీరు వాట్సాప్కి మీ అడ్రస్తో పాటు ఈ బుక్స్ పేరు కూడా మెన్షన్ చేయాల్సి ఉంటుంది. బుక్ పేరు మెన్షన్ చేసేటప్పుడు మీ ఇష్టం, కొన్ని తెలుగు తీసుకోవచ్చు, కొన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, లేకపోతే అన్ని తెలుగు తీసుకోవచ్చు, అన్ని ఇంగ్లీష్ తీసుకోవచ్చు, మీ ఇష్టం. అండ్ ప్రతి ఒక్క సబ్జెక్ట్కి 100 డేస్ టైం టేబుల్ కూడా మీకు ఆ పార్సల్లోనే పొందుపరచడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ బుక్స్ కనుక తీసుకోవాలనుకుంటే డిస్ప్లే పైన కనబడుతున్న ఫోన్ పే లేకపోతే గూగుల్ పే రెండు కూడా సేమ్ నెంబరే. ఈ నెంబర్లకి మీరు పేమెంట్ చేసుకోవచ్చు. పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించాలి. ఆ స్క్రీన్ షాట్ తో పాటు కింద చూపించిన విధంగా బుక్ యొక్క పేర్లు, అదే విధంగా బుక్ యొక్క మీడియం మెన్షన్ చేయాలి. దాంతో పాటుగా మీ అడ్రస్ ఇక్కడ చూపించిన విధంగా name, house number, village, mandal, district, state, pin code, అదేవిధంగా కాంటాక్ట్ నెంబర్, ఇవన్నీ కింద సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్ కి పంపించినట్లయితే మీకు డైరెక్ట్ పార్సల్ అనేది మీ ఇంటికి రావడం జరుగుతుంది.